దివ్యనామంలో నీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను జీవితంలో దేవుడిని చాలా అడిగావు తన కృప ద్వారా దేవుడు కూడా నీ ప్రార్థన ఆలకించి అంగీకరించి దేవుడు కూడా నీకు చాలా గొప్ప ఆశీర్వాదాలు ఇచ్చాడు ఉదాహరణకు ఉద్యోగం కావచ్చు లేకపోతే నీ వివాహ విషయంలో కావచ్చు నీ ఇంటి నిర్మాణంలో కావచ్చు నీ జీవితంలో ఏదైతే ప్రభుని అడిగావో అవన్నీ కూడా దేవుడు తన కృప ద్వారా జ్ఞాపకం చేసుకుని నీకు ఇచ్చాడు అయితే నీవు ఉద్యోగాన్ని బట్టి నీ నూతన ఇంటిని కొత్త ఇల్లును బట్టి వాహనాన్ని బట్టి ప్రతిరోజు మురిసిపోతూ ఉంటే నువ్వు ఈరోజు రేపు మననాడు ఏదో తాత్కాలికంగా ఆనందించగలవేమో కానీ తర్వాత నీ జీవితంలో బలహీనుడైపోతావు ఎందుకంటే లోకములో ఉన్న వేటి అందు మనము ఆనందించిన మనము ఒకనొక సందర్భంలో బలహీనులు అయిపోతాయి ఎందుకంటే అవన్నీ నిర్జీవమైనవి అవన్నీ కూడా క్షయమైపోయి అయితే లోకంలో దేంట్లో ఆనందిస్తే నేను బలవంతుడు కాగలను అని ఉదయ కాల్ సమయంలో ఆలోచిస్తున్నావు కాదు దహ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదో వచనం ఒకసారి చూస్తాం యహోవయందు ఆనందించుట వలన మీరు బలం పొందేదాన్ని ప్రైజ్ ఆ అద్భుతమైన మాట అండి యహోవయందు మనం ఆనందిస్తే అంట మనం ధనవంతులం బలం పొందుతాం లోకంలో దేవునిలో తప్ప మరి దేంట్లను ఆనందించిన పలిహీనుడైపోతాం దేవుళ్ళు నిత్యమును ఆనందిస్తే బలం పొందుతాడు లేదు నేను బలవంతుడిగా నీ మరణం వరకు ఆయన రాకడ వరకు నిలబెడతాడు కాబట్టి ప్రభు లోకంలో క్షణికమైపోయేవి క్షణికమైనవి లోకంలో క్షయమైపోయేవి లోకంలో తరిగిపోయేవి తరిగిపోయేవి అల్పమైన వాటి కొరకు నేనుండి రేపు కనబడని వాటిలో నేను ఆనందించాను కాబట్టి నేను తరచుగా బలహీనుడైపోయాను నన్ను క్షమించండి అని ప్రభుత్వం పశ్చాత్తపడి నాకు ఏమి ఇచ్చిన ప్రభు లోకంలో నా ఆనందం నీలోనే అని చెప్పి చూడు నిశ్చయముగా నువ్వు బలవంతావు గొప్ప బలవంతుడుగా చేస్తాను పరిశుద్ధురా తండ్రి నీకు వందనాలు యోహో ఎందు ఆనందించదు వలన మీరు బలవంతులను రాయబడినట్లుగా ఎంతమంది అయితే నీలో ఆనందించాలి అని తీర్మానం తీసుకుంటున్నారో వారిని ఆనందింపజేసి బలవంతులుగా చేయండి ఇంతవరకు లోకంలో ఏ విషయంలో అయితే బ్రహ్మ ప్రజలు ఆనందిస్తూ వచ్చారో వారిని ఒకసారి క్షమించి నీలో మాత్రమే ఆనందించే వరంగా చేయమని ఏమున్నా లేకున్నా నీలో హర్షించే పరంగా చేయమని ఏ స్నాములో